Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బస్సు ప్రమాద దృశ్యాలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. కావేరు బస్సు ప్రమాదంలో 20 మంది సజీవ దహనమయ్యారు. బెంగళూరు వెళ్లేందుకు మియాపూర్లో జయసూర్య బస్సు ఎక్కాడు. ప్రమాదం తర్వాత తల్లిదండ్రులు ఒక్కసారిగా ఈ వార్త విని షాక్ అయిపోయారు. తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత అతని నుంచే ఫోన్ వచ్చింది. తాను క్షేమంగానే ఉన్నానంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు జయసూర్య. నేను స్వల్ప గాయాలతో బయటపడ్డాను, సురక్షితంగానే ఉన్నాను, మీరు ఆందోళన చెందకండి, భయపడకండి అని ఫోన్ చేసిన తర్వాత ఆ తల్లిదండ్రులు వాళ్ళ ప్రాణం లేచొచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పటి వరకు బాగా టెన్షన్ పడిపోయారు. ఈ ప్రమాదంలో నా కొడుకు ఏమైపోయాడని చెప్పి గుండెలు బాదుకుంటూ రోధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ వార్త వాళ్ళు టీవీలో చూసిన తర్వాత షాక్ అయిపోయి కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. బిడ్డ నువ్వు ఆ ప్రమాదంలో ఉన్నావా లేదా ఫోన్లు చేస్తా ఉన్నారు. ఫోన్లు చేస్తుంటే కలవని పరిస్థితి అయితే ఏర్పడింది. ఆ తల్లిదండ్రులు ఒక తీవ్రమైనటువంటి ఒక భయం, ఆందోళన కనిపించింది. కర్నూలులో బస్సు ప్రమాదం ఎన్నో కుటుంబాలని ఛిద్రం చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా కుటుంబాలు కూడా తీవ్ర వేదనలో నిండిపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. కొంతమంది ఇంకా ఎవరైతే స్వల్ప గాయాలతో బయటపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఫోన్లు చేస్తుంటే కొన్ని సందర్భాల్లో కలవని పరిస్థితుంది. ఈ ప్రమాదంలో ఏమైపోయారు అంటూ చాలా అంటే చాలా టెన్షన్ పడ్డ పరిస్థితి ఉంది. ఆ కుటుంబాల్లో తీరని విషాదం మిగిల్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, బస్సు ప్రమాదంలో 20 మందికి పైగా సజీవ దహనమయ్యారంటే చాలామంది ఆ కుటుంబ సభ్యుల రోదనలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా ఆ విజువల్స్ చూస్తుంటే మనకే కన్నీళ్ళు వస్తున్నాయి. చాలా బాధతో కూడినటువంటి పరిస్థితి ఉంది. మరికొద్దిసేపట్లో వాళ్ళందరూ కూడా తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు అనుకుంటున్నటువంటి తరుణంలో చెలరేగినటువంటి మంటలు అందరినీ కూడా, అందులో ఉన్నటువంటి ప్రయాణికులు 19 మంది, ఆ బైక్ కారణంగానే ఈ మంటలు చెలరేగాయి. ఆ బైక్ డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ బస్సు కిందకి వెళ్ళిపోవటం, ఆ ర్యాపిడ్ జరగటం, పెట్రోల్ లీక్ అవటం, వెంటనే పూర్తిగా ఆ మంటలు అంటుకుని బస్సు తగలబడ్డటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే ఆ ప్రత్యక్ష సాక్షులు చూసిన దాన్ని బట్టి కాపాడే ప్రయత్నం చేయటానికి కూడా అవకాశం లేకపోయింది. ఒక్కసారిగా మంటలు ఎగసపడ్డ పరిస్థితి ఉంది. అందులో ప్రయాణిస్తున్న వారి కుటుంబ సభ్యులు బోరున విలపిస్తూ ఉన్నారు. మరికొందరు తమ వారు బతికే ఉన్నారా అనే తాపత్రయంతో తలడిల్లిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బెంగళూరు వెళ్లేందుకు మియాపూర్కు చెందిన జయసూర్య కూడా కావేరీ బస్సు ఎక్కాడు. ఈ నేపథ్యంలో తెల్లవారుజామున జరిగిన ప్రమాదంలో తమ కొడుక్కి ఏమైందా అంటూ వాళ్ళందరూ కూడా చాలా బాధపడిపోయారు. బస్సు ప్రమాదంలో స్వల్ప గాయాలకు గురైన జయసూర్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తల్లి కాల్ చేశాడు. అమ్మా నేను బతికే ఉన్నా, మీరు బాధపడకండి, మీరు నా గురించి చాలా ఆందోళన చెందుంటారు, నాకేం కాలా, నేను ఆసుపత్రిలో ఉన్నా, నేను సేఫ్గానే ఉన్నా అని ఫోన్ చేయడంతో అప్పుడు ఆ తల్లి ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చూస్తున్నారు ఆ యువకుడిని, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. మియాపూర్ మక్తా మెహబూబ్పేటలోని ప్రజా షెల్టర్ అపార్ట్మెంట్లో తల్లిదండ్రులతో కలిసి నివాసం ఉంటున్నాడు. బెంగళూరులో ఇంటర్వ్యూ కోసం వెళ్తా ఉన్నాడు. బెంగళూరులో అక్కడ ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది, దాన్ని అటెండ్ కావటం కోసం అతను వెళ్తా ఉన్నాడు. వెళ్ళటానికి కావేరీ బస్సులో సీట్ బుక్ చేసుకున్నాడు. కావేరీ బస్సు ఎక్కాడు. తెల్లవారుజామున బస్సు ప్రమాదం జరిగింది. ఎంతటి విషాదం నెలకొందో ఆ బస్సు ప్రమాదంలో మనం చూసాం. 20 మంది సజీవ దహనం అయిపోయారండి. ఎన్నో కుటుంబాలు, ఆ 20 కుటుంబాలు కూడా ఎంతో బాధలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ఫ్యామిలీస్తో సహా ఇక్కడ దీపావళి పండుగ చేసుకుని బెంగళూరుకు వెళ్ళి పనులు చేసుకోవడానికి మళ్ళీ అటు వెళ్తున్నారు. కొంత సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, అక్కడ పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నారండి. ఎంతో బాధ కలిగించే విషయం. వాళ్ళందరూ కూడా కూర్చున్నట్టుగానే గాఢ నిద్రలో కొంతమంది చనిపోయిన పరిస్థితి ఉంది. చాలా బాధాకరం. అయితే ఇప్పుడు నేను చెప్పే ఆ యువకుడు జయసూర్య బయటపడ్డాడు సేఫ్గానే. వెంటనే అలర్ట్ అయ్యాడు. కొంతమంది ఇంకా నిద్రలోనే ఉన్నారు, కానీ కొంతమంది మెలకుగా ఉన్నవారు వాళ్ళని లేపే ప్రయత్నం చేశారు. కానీ ఇంకా క్షణాల వ్యవధిలో పెద్ద ఎత్తున మంటలు వచ్చేసరికి తమ ప్రాణాలు తాము కాపాడుకోవడానికి కిటికీల్లో నుంచి అద్దాలు ధ్వంసం చేసి బయటపడ్డ పరిస్థితి ఉంది. అట్లా తప్పించుకున్న వ్యక్తే ఈ జయసూర్య. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడ ఉందని కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఎవరూ ఆందోళన చెందొద్దని చెప్పి ధైర్యం చెప్పిన పరిస్థితి ఉంది. ప్రమాదం జరిగిన సమయంలో జయసూర్య బస్సులో నుంచి ఎలా బయటకు వచ్చాడన్నది కూడా తన తల్లికి ఫోన్ చేసి చెప్పాడు. ఫస్ట్ ఫోన్ కలవలేదు, వాళ్ళు ఆందోళన చెందారు, చాలా బాధపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మళ్ళీ ఫోన్ మరి స్విచ్ ఆఫ్ ఉంటే దాన్ని ఆన్ చేసుకుని కాల్ చేసే ప్రయత్నం చేశాడు, తల్లితో మాట్లాడాడు. ఒక్కసారి ఆ సంభాషణ మీరు కూడా వినండి.
స్పీకర్ అట్లే అందులో పెట్టాలి, మాట్లాడతారా? మాట్లాడా.
ఎలా ఉంది నాన్న ఇప్పుడు?
అంటే బ్యాచ్ అంటే బాగా, అంటే బ్యాచ్ ఎరిగినాయా? అవునులే. స్పీకర్ అట్లే అందులో పెట్టాలి, మాట్లాడతారా? మాట్లాడా.
అదే తల్లికి ఫోన్ చేసి మాట్లాడటంతో వాళ్ళు కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎప్పుడో ఉదయాన్నే 3 గంటలకి 4 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగితే తర్వాత అతను క్షేమంగా బయటపడటం, స్థానిక ఆసుపత్రికి వెళ్ళి కొంత చికిత్స తీసుకోవటం, ఆ తర్వాత ఫోన్ చేసేసరికి ఉదయం 10-11 అయిపోయింది. సో అన్ని గంటల పాటు ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే ఆ కుటుంబం కుటుంబంలో లేదండి, మొత్తం కూడా కోల్బడిపోయారు, ఏడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత అతను సమాచారం ఇవ్వటంతో కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. నా పిల్లవాడు బతికి బయటపడ్డాడు, ఆ దేవుడి దయ వల్ల బయటపడ్డాడని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. కానీ బయట పడని వాళ్ళు ఎవరైతే ప్రమాదంలో చిక్కుకుని సజీవ దహనమయ్యారో ఆ కుటుంబాలు రోదన అంతా ఇంత కాదు.
తీవ్రమైనటువంటి శోకంలో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పనులు చేసుకోవటానికి వెళ్తున్న వాళ్ళు, అక్కడి నుంచి జాబులు చేసుకోవటానికి వెళ్తున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కుటుంబంతో సహా వెళ్ళిన వాళ్ళు, చిన్న పిల్లలతో సహా వెళ్ళిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా సజీవ దహనం అయిపోయారు. నిజంగా డ్రైవర్ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ కేసులో. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తీవ్రంగా స్పందిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రుల బృందం అంతా కూడా ఈ ఘటన మీద చాలా సీరియస్గా ఉన్నారు. డ్రైవర్ల నిర్లక్ష్యం ఉందని చెప్పి ప్రాథమికంగా అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఆ బైకు బస్సు కింద పడిన తర్వాత, ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఆపకుండా వెంటనే ఆపుంటే కొద్దిగానే ప్రమాద తీవ్రత తగ్గుండేదని చెప్పి సమాచారం ఉంది. అలా జరగకపోవటం వల్ల ఒక 200 మీటర్ల పాటు ఆ బైక్తో సహా లాక్కుని వెళ్ళిపోయాడు. అంటే బైకు మన బస్సు కింద పడ్డాడు, మనకు తెలియనట్టు మనం వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతోనే ర్యాష్గా డ్రైవ్ చేశాడని కూడా తెలుస్తోంది. ఆ తర్వాత పారిపోయాడు ఒక డ్రైవరు, తర్వాత ఇంకొకరిని పోలీసులు పట్టుకున్నారు. కానీ అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలామంది తప్పించుకున్నారు, అదృష్టవశాత్తు కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. కానీ తప్పించుకోలేని వాళ్ళు, గాఢ నిద్రలో ఉండిపోయి ఆ మంటల్లో కాలిపోయినటువంటి పిల్లలు, ఆ కుటుంబాలన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి శోకంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది.